Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజైతే మన వీడియోలో radish paratha చూపించబోతున్నానండి. అండ్ దీని స్మెల్ ఎంత చండాలంగా అయితే ఉంటుందో దీని టేస్ట్ అంత బాగుంటుందండి. అండ్ దీన్ని ఎలా చేయాలో ఏంటో చూసేద్దామా మరి. అండ్ ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నాం అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. ఫస్ట్ మనం ఈ రాడిష్ని చక్కగా పీల్ చేసేసుకొని ఇలా మొత్తం కూడా తురుముకొని పెట్టుకోవాలండి. రాడిష్ వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. సో మీరు గూగుల్ కూడా చేసి చూడొచ్చు ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో. సో మనమైతే ఇక్కడ మొత్తం తురుముకొని పెట్టుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ అండ్ అలానే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలండి. సో ఈ సాల్ట్ అండ్ కారం యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసేసేసుకొని ఇది మొత్తం బాగా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇది మొత్తం కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీనిలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా తీసేసేసి బాగా గట్టిగా పిండేయాలండి. సో ఇలా పల్ప్ని మనం రెడీ చేసుకోవాలన్నమాట. సో చూసారా వాటర్ అన్నీ కూడా ఎన్ని వాటర్ చేసాయో. సో మనం ముందుగా రెడీ చేసుకున్న పల్ప్ని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు అందులోకి చాప్ చేసిన ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలండి. అండ్ నేనైతే ఒక త్రీ ఆనియన్స్ని తీసుకున్నానండి, చక్కగా చాపర్లో చాప్ చేసేసాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన అల్లం అండ్ అలానే సన్నగా తరిగిన వెల్లుల్లి, దాంతోపాటు ఒక రెండు మిర్చి అండ్ అలానే కొంచెం కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను అండి. సో ఇప్పుడు ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ అండ్ అలానే ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. అండ్ ధనియా పౌడర్తో పాటు కొంచెం గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవాలండి. అండ్ ఈ పౌడర్స్ అన్నీ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనం పరోటాస్ ఏదైనా చేసేటప్పుడు ఆ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు ఏంటంటే అల్లం వెల్లుల్లి ముక్కలు యాడ్ చేస్తే మనకి తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తాయి. యాడ్ చేసుకొని బాగా కలుపుకొని పెట్టుకున్న తర్వాత కూడా ఇప్పుడు కూడా ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని అంతా తీసేసేసి చక్కగా స్క్వీజ్ చేసేసి ఆ పల్ప్ ఆ మిక్స్చర్ని అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అండ్ ఇలా రెండు సార్లు మనం వాటర్ స్క్వీజ్ చేసుకోవడం వల్ల ఏంటంటే రాడిష్లోని ఉన్న స్మెల్ అంతా పోయి మంచి టేస్ట్ అనేది మనకు వస్తుందండి. సో మనకైతే ఇప్పుడు మిక్సర్ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసేసుకొని చపాతీ పిండిని ముందుగానే కలిపి పెట్టేసేసుకున్నాను అండి. సో చిన్న బౌల్ లాగా తీసేసుకొని మనం కొంచెం పొడి పిండిని తీసుకున్న తర్వాత చపాతీ లాగా చక్కగా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా రోల్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న స్టఫ్ని మనం చపాతీ ఒక పిండిని ఎంత సైజులో అయితే తీసుకున్నామో బాల్ని స్టఫ్ని కూడా అంతే సైజులో తీసుకోవాలండి. సో ఇప్పుడు స్టఫ్ని అందులోకి పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూపించే విధంగా నేనైతే ఫోల్డ్ చేసేసుకొని పాకెట్ లాగా ఫోల్డ్ చేసేసుకొని రోల్ చేసేసుకుంటా అండి. అప్పుడు ఏంటంటే మనకి పిండి బయటికి రాదు, అంటే ఆ స్టఫ్ అనేది బయటికి రాకుండా చక్కగా క్లోజ్ అయిపోయి ఉంటుందన్నమాట. సో మనం ఇలాగ పాకెట్ లాగా మొత్తం ఫోల్డ్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒకసారి మొత్తం కూడా ప్రెస్ చేసేసుకొని పైన ఇంకొంచెం పొడిపిండిని చల్లేసేసుకొని మనం చపాతీని ఒత్తుకున్నంత గట్టిగా కాకుండా చాలా స్లైట్గా దీన్ని ప్రెస్ చేస్తూ ఉండాలండి. అప్పుడు ఏంటంటే మనకి లోపల ఉన్న స్టఫ్ అనేది బయటికి రాకుండా చక్కగా మనం దీన్నంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. అండ్ మనం స్టఫ్ని ఏంటంటే ఇలా ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే రాడిష్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా ఒకటికి నాలుగు లాగిచ్చేస్తారండి. సో మనకైతే ఇక్కడ paratha అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్యాన్ని హీట్ చేసేసుకొని పరోటాని దాని మీద ప్లేస్ చేసేసుకుందామండి. అండ్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక రెండు నిమిషాలు హీట్ అయిన తర్వాత దాన్ని తిప్పేసేసేసి అప్పుడు మీరు ఆయిల్ అప్లై చేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి లోపల ఉన్న స్టఫ్ అంతా కూడా కొంచెం బాగా కుక్ అవుతుంది అనమాట. సో ఇలా ఒకసారి తిప్పేసుకున్న తర్వాత మీరు కొంచెం ఆయిల్ వేసుకొని దాన్ని చక్కగా స్ప్రెడ్ చేసేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి బాగా కాలుతుంది చపాతీ అనేది. అండ్ నార్మల్ చపాతీ చేసేటప్పుడు కూడా మీరు ఇలా స్ప్రెడ్ చేసుకున్నారంటే ఆయిల్ని చక్కగా కాలి మంచి కలర్ ఏంటంటే పైన మనకి కాలిన కలర్లా వస్తుంది కదండి, అది చక్కగా అనిపిస్తుంది అనమాట. సో ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత కూడా కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసేసుకోండి ఆయిల్ మొత్తాన్ని కూడా. అండ్ ఇది కుక్ చేసుకునేటప్పుడు మరీ హై ఫ్లేమ్లో కాకుండా హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. అండ్ చూసారా కలర్ ఎంత బాగా వచ్చిందో, పైన బాగా కాలిపోయినట్లు. సో ఇలాగా మనకి అనేది చక్కగా కాలుతుందనమాట. సో ఇప్పుడు మనకైతే రెండు సైడ్లో చక్కగా కాలిపోయింది ఈ paratha అనేది. సో ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసేసుకుందాము. మనకి ఈరోజు రివ్యూవర్స్ కూడా రెడీగా ఉన్నారనమాట paratha టేస్ట్ చేయడానికి. అండ్ చూసారు కదండి ఎమ్మి ఎమ్మి paratha చక్కగా ఈజీగా ఎలా చేసుకోవాలో. సో మీరు మీ ఇంట్లో ట్రై చేసేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. నేనైతే paratha తినడానికి రెడీగా ఉన్నానండి. అండ్ మీరు కూడా ట్రై చేసి చక్కగా ఇంట్లో చేసుకొని వేడివేడిగా తినేసేసేయండి. Thank you for watching. Signing off me Bharati.